హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు బీరువా సర్దుతా. నా పెళ్ళప్పుడు మేకప్ కిట్ ఇచ్చారు, అది కనిపించింది. నా పెళ్ళి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఎందుకో చాలామందికి పెళ్ళి పెళ్ళి టైంలో మేకప్ కిట్ కానీ ఏదైనా చెప్పులు కానీ ఇట్లా మ్యారేజ్ టైంలో గిఫ్ట్ ఇస్తారు అత్తగారు అత్తగారి తరపు వాళ్ళు. సో అలా చాలామందికి ఇచ్చే ఉంటారు. అవి మనం దాచుకుని ఏ బీరువా కిందనో లేదంటే ఏ సొరుగుల్లోనో ఎట్లనో మూలన పడేస్తాం. ఎప్పుడైనా మనం ఇల్లు సర్దినప్పుడు అవి మన కంటపడతాయి. అవి చూసినప్పుడు చిన్న చిన్న మెమొరీస్, పెళ్లి టైంలో చిన్న చిన్న మెమొరీస్ గుర్తొస్తాయి. అట్లనే నాకు ఈరోజు బీరువా సర్దుతుంటే మా అత్తగారు వాళ్ళు పెళ్లి టైంలో పెట్టిన చాలా అవి చిన్న చిన్నవే కావచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన గిఫ్ట్లు అవన్నీ మా అత్తగారే కానీ మా వారు కానీ అవి నాకు ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్లన్నీ దాచి ఒక బాక్స్లో పెట్టి బీరువాలో అడుగుని పడేసాను. అది ఎప్పుడైనా బీరువా సర్దితే అవి కనపడతా ఉంటాయి. ఈరోజు అలాగే బీరువా అంతా సర్దితే ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు బయటికి తీసాను. అవన్నీ మీకు చూపిస్తాను. మా వారు ఫస్ట్ ఫస్ట్ ఇచ్చారు, వాచ్ గిఫ్ట్ ఇచ్చారు ఎంగేజ్మెంట్.
అమ్మ.
మా వారు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ వాచ్ ఎంగేజ్మెంట్లో ఇచ్చారు. వాడుతున్నా, అప్పుడప్పుడు వాడతాను. ఇది పెళ్లిలో మా వాళ్ళు ఇచ్చిన మేకప్ కిట్, మేకప్ బాక్స్. తెలంగాణలో చాలా మందికి తెలియదంట, ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా పెడతారండి. హిందువుల్లో అయినా క్రిస్టియన్స్లో అయినా సరే ఖచ్చితంగా ఇస్తారు. తెలంగాణలో తెలీదు అని అని అన్నారు ఆ టైంలో. మేకప్ బాక్స్ అంటే ఏంటి, మేకప్ కిట్ అంటే టాయిలెట్ బాక్స్ అంటారు, అంటే ఏంటి అని అని అడిగారు. మా అత్తగారు వాళ్ళు నా పెళ్ళిలో పెట్టిన toilet box, nail polish, lipstick, clip, face wash, powder డబ్బా, Fair and Lovely, puff, powder puff, కొబ్బరి నూనె, ఇవన్నీ వాడలేదు, అలాగే వదిలేసాను. అంటే గుర్తుగా అలాగ ఉండిపోయి. Cone, eyebrow pencil, lipstick, powder డబ్బా, నాప్కిన్.
Spray, hair band,
Two, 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 two.
clip, hair clip,
Ma. Nine. Nine.
తాటుక,
Papa.
Nail polish.
Everybody.
దు దీంట్లో దువ్వెన, అద్దం అద్దం దువ్వెన ఒకటి, మిర్రర్ ఒకటి కొంచెం మిస్ అయినాయి ఆ పెళ్లి టైంలో సర్దేటప్పుడు.
Ten. I said.
ఇది మా వారి నాయనమ్మ, అమ్మమ్మ, సారీ అమ్మమ్మ నా ఎంగేజ్మెంట్ నా ఎంగేజ్మెంట్లో ఫస్ట్ ఫస్ట్ నా చేతిలో పెట్టారు డబ్బులు ఆవిడ. థర్టీ రూపీస్ ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్కి. పెళ్ళైన తర్వాత ఇచ్చిన రబ్బర్ బ్యాండ్ ఫస్ట్ టైం. అది కొంచెం తెగిపోయింది, చాలా రోజులు అవుతుంది కదా. రబ్బర్ బ్యాండ్ ఫస్ట్ టైం ఇచ్చిన ఆవిడ ఇచ్చిన మొదటి డబ్బులు ఇవి. ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ బాక్స్ ఓపెన్ చేసి. పెళ్ళైన ఒక ఐదు నెలల వరకు గిఫ్ట్లు ఇచ్చారు, తర్వాత కథం ఇవి ఇయ్యలే. పెళ్ళైన మొదటి నెలకి ఇచ్చిన బ్యాంగిల్స్ ఇవి. రెండో నెలలో స్ప్రే, స్వీట్ హార్ట్ అంట రెండో నెలలో ఇచ్చింది. మూడో నెలలో కీ చైన్. పెళ్ళైన ఒక ఐదు నెలలు ఇచ్చారు, వన్ ఇయర్ ఇస్తానన్నారు, ఐదు నెలలు అంతే కథం, మళ్ళీ ఇయ్యలే. ఇది కీ చైన్ మూడో నెలలోది. నాలుగో నెలలో టెడ్డీ బేర్ టైప్లో డక్ ఇచ్చారు, డక్ టెడ్డీ బేర్. ఇదేమో ఐదో నెలలో, ఐదో నెలల గిఫ్ట్.
ఇది మ్యారేజ్ అయిన ఫస్ట్ నా ఫస్ట్ బర్త్డేకి, మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డేకి ఫోన్ ఇచ్చారు గిఫ్ట్. ఆహా, ఫస్ట్ ఫస్ట్ బర్త్డేకి టెడ్డి పేరు ఇచ్చారు పెద్దది. సెకండ్ బర్త్డేకి ఐఫోన్ ఫోన్ ఇచ్చారు, ఒప్పో. సెకండ్ థర్డ్ బర్త్డేకి డ్రెస్సులు ఇచ్చారు, డ్రెస్సులు కొనిపెట్టారు అంతే. ఇంకా మళ్ళీ గిఫ్ట్లు ఇయ్యలే. ఇది పెళ్ళయిన తర్వాత ఫస్ట్ టైం మా అత్తగారు పట్టీలు కొనిపించారు. నాకు తెలీదు, నేను ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాను. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ నాకు ఫస్ట్ టైం ప్రజెంట్ చేసిన పట్టీలు గిఫ్ట్. నచ్చినాయి అంట ఆవిడకి, షాప్లో చూసినాయి నచ్చినాయి అంట, అందుకని చెప్పి నాకు బాగుంటాయి అని చెప్పి తీసుకున్నారు. గోల్డ్ గోల్డ్ కలర్ పట్టీలు. ఇవి ఒక్కసారి పెట్టాను, మళ్ళీ తర్వాత పోతాయి అని చెప్పి దాచేశాను గుర్తుగా. ఆవిడకి ఫస్ట్ టైం ఇచ్చారు కాబట్టి గుర్తుగా అలాగ ఉంటాయి అని చెప్పి దాచేసాను. పెళ్ళైన తర్వాత ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గిఫ్ట్ ఇచ్చారు, అంటే బర్త్డేకి అంతే. ఈ మళ్ళీ ఎప్పుడో బర్త్డేకి ఇచ్చేవాళ్ళు. తర్వాత ఇంక దేనికి నాకు తెలియకుండా ఒక్కసారి ఎక్కడికో బెంగ మద్రాసు వెళ్తాను అనుకుంటా, రెండు జతలు తీసుకొచ్చారు బట్టలు, టాప్స్ తీసుకొచ్చారు. అవి నాకు సెట్ కాలే. తర్వాత నాకు తెలియకుండా రీసెంట్గా ఆయనకి ఎందుకు అనిపించిందో ఏమో, నా ఇయర్ రింగ్స్ ఎప్పుడు కొనలేదండి. ఇయర్ రింగ్స్ ఆన్లైన్లో చూసి షాప్ ఆన్లైన్ షాపింగ్ చేశారు, అమెజాన్లో తీసుకున్నారంట. ఫస్ట్ టైం ఇయర్ రింగ్స్ ఆయన కొనియటం నాకు. పర్వాలేదు, ఈ మోడల్ తక్కువ నేను పెట్టడం. కనిపిస్తున్నాయా? పైన చిన్నది స్టోన్ వచ్చి కింద ఇట్లాంటివి వచ్చినాయి నచ్చినాయి. మీలో ఎంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత మీ అత్తగారు వాళ్ళు కానీ మీ హస్బెండ్ కానీ ఫస్ట్ టైం పెళ్ళైన కొత్తలో ఇచ్చిన గిఫ్ట్లు ఎంతమంది దాచుకున్నారు? అవి ఒక్కొక్కసారి ఏదైనా సర్దినప్పుడు, ఇల్లు సర్దినప్పుడు అవన్నీ బయటపడతా ఉంటాయి కదా.
ఒకసారి ట్రై చేయండి అట్లాంటివన్నీ చూసి, ఎక్కడున్నాయో ఏంటో అవన్నీ గుర్తుపడి ఎక్కడ ఎక్కడెక్కడ పెట్టారో అవన్నీ చూడండి ఒకసారి. మ్యాక్సిమం అందరు ఆడవాళ్ళు దాస్తారు. మగవాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు, కానీ ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా అత్తగారు వాళ్ళు కానీ లేదంటే హస్బెండ్ ఇచ్చినవి కానీ ఫస్ట్ time ఏమైనా ఇస్తే అవి ఖచ్చితంగా దాచుంచుతారు.
Mm, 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 mm. Two, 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 two.
కాకపోతే ఎదురుగా పెట్టారు కానీ ఎక్కడో కూడా ఏ బీరువా మూలనో లేదంటే ఏ బీరువా మూలనో ఎక్కడో ఒకక్కడ దాచుంటారు, ఏ షెల్ఫ్లోనో పడేసి. ఒకసారి చూడండి అవన్నీ చిన్న చిన్న మెమొరీస్, చిన్న చిన్న హ్యాపీనెస్ అవన్నీ గుర్తొస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. వెనక్కి ముందు ముందు వెనక్కి చెప్పాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. నమస్తే.